జై జవాన్ జై హింద్ జై జవాన్ జై హింద్ జై జవాన్ జై హింద్ మీటర్ రైడర్స్ చేయండి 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 20వ చేయండి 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 కనీస వేతనాలు అమలు చేయాలి 20వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ పీఎల్ రేవాల ప్రభుత్వ మహాసభనను సందర్భంగా విగల బాలపత్రికల విసాహనను రిలీజ్ నా పేరు జీఎస్సీ అచ్చుతో ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాగర్ గౌరవ అధ్యక్షుని మన్మథరావు ఏఐటిసి విశాఖ జిల్లా ప్రెసిడెంట్ విద్యుత్ రాష్ట్ర ప్రెసిడెంట్ రామకృష్ణ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ శివారెడ్డి విశాఖ జిల్లా ప్రెసిడెంట్ కాంతి విలేకరుల సమావేశంలో పాల్గొన్నవారు ముఖ్యంగా మెట్రో రైడల్స్ దైనందిక సమస్యల మీద గత పదేళ్లగా అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్న ఏఐటిసి నాయకత్వం ఈ మేటర్ రైడర్స్కి ఈ రాష్ట్రంలో ఒకే ఒక యాక్ ఏఐటీసీ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది ఇందులో నాలుగు వేల మంది సభ్యులు ఉన్నారు వీరందరూ కాంట్రాక్ట్ వర్కర్స్ గానే పనిచేస్తున్నారు దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కానీ నేటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ ఈ స్మార్ట్ మీటర్లు తీసుకురావడం వల్ల స్మార్ట్ మీటర్లు వస్తే ఈ నాలుగు వేల మంది కూడా నిరుద్యోగులు అవుతారు వీరు ఏర్యాలు బట్టి కాంట్రాక్ట్ పద్ధతిలో మీటర్ ట్రేటర్స్గా పనిచేస్తున్నారు వయసు కూడా ముప్పై ముప్పై వేలు అందరికి ఈ రోజున నడి రోడ్డు మీద చేసే ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి స్మార్ట్ మీటర్లకి వామపక్ష ట్రేడింగ్లను వామపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే కొన్ని దేశాల్లో జన జనాలు ఉండరు అటువంటి దగ్గర స్మార్ట్ మీటర్లు పెట్టాలి తప్ప భారతదేశం అధిక జనాభా కలిగి నిరుద్యోగ సంస్థతో పుట్టుమెట్లాడుతున్నటువంటి భారతదేశంలో ఇటువంటి స్మార్ట్ మీటర్లు రావడం వల్ల ఈ దేశంలో తీవ్రవాదాన్ని అణచివేస్తా ఉంది జేజమ్మ కూడా అణచివేయలేదు ఎందుకంటే తీవ్రవాదానికి కారణం కార్మికులు ప్రజలు రైతాంగ సమస్యలు పరిష్కారం చేయకుండా నువ్వు ఈ దేశంలో తీవ్రవాదాన్ని పరిష్కరిస్తావు తీవ్రవాదాన్ని తుది మెట్టిస్తావు అనేది కళ ఒక పక్క ఉద్యోగాలు కానీ నిరుద్యోగులు రోడ్డెక్కుతుంటే ఉద్యోగులను కూడా ఎక్కించే పరిస్థితి ఈ మీటర్ రైట్ నాలుగు వేల మంది ఏమవ్వాలి రేపు స్మార్ట్ మీటర్లు వస్తే కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ నాలుగు వేల మందికి కూడా ఈఎస్ఎల్ మీ సంస్థలోనే వేరే ఉద్యోగ పద్ధతి కల్పించాలి మినిమం వేతనం ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి ప్రావిడెంట్ ఫండ్కి సౌకర్యం కల్పించాలి ఈఎస్ఐ కల్పించాలి ఇటువంటి సౌకర్యాలు లేకుండా నామమాత్రంగా ఒక మీటర్ రీడింగ్ చేస్తే మన హిశాబ్ నెల మూడు రూపాయల అరవై ఆరు పైసలు ఇస్తాం ట్రైబల్ ఏరియాలో అయితే మూడు రూపాయల అరవై పైసలు ఇస్తాం సుమారు మీరు లెక్కయండి నాలుగు వేల మీటర్లకమ్మా అది అతి ఎక్కువ నాలుగు వేలు మీటర్లు తిరిగితే పన్నెండు వేలు జీతం వస్తుంది పన్నెండు వేలతో ఈ నగరంలో బతనం అంత సులభమా కాబట్టి ప్రభుత్వాలు ఇక్కడ మీట్రో రైడర్ ప్రచాన్నీఎల్లో కల్పించాలని ఈ రాష్ట్ర మహాసభ సందర్భంగా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఉద్యమం చేయవలసిన పరిస్థితి ప్రజలందరి మీద ఉంది భవిష్యత్తులో స్మార్ట్ మీటర్లు వస్తే మీ ఇంటికి రాష్ట్రం అదేవిధంగా నిరుద్యోగ సమస్య కూడా పెరుగుతుందని చెప్తున్నాం కాబట్టి ఈ మహాసభను జయప్రదం చేయడానికి ప్రథమ మహాసభ సుమారు నాలుగు వేల మందిలో పదిహేను వందల మంది ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల నుండి ఇరవై ఆరు తారీఖు నుంచి హాజరవుతారు ఈ మహాసభలు జయప్రదం చేయడానికి ఈ పత్రిక కూడా సహకారం అందించాలని కోరుతూ సెలవు